చేసావేమో, ఏదన్నా అవిధేయత చూపించావేమో, కానీ దేవుడు ఆ పాపాన్ని ఎత్తి చూపిస్తున్నప్పుడు, ఆ పాపాన్ని నీకు తెలియచేస్తున్నప్పుడు, ఆ పాపం ఏంటో నీకు అర్థమవుతున్నప్పుడు, నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాప పడతావో దేవుడు నిన్ను విడిచిపెట్టరు. కానీ ఆ పాపంలోనే ఉంటూ జీవితాంతం ఒక క్రైస్తవుడుగా నీ పేరు చెప్పుకుంటూ ఆ పాపంలోనే జీవిస్తావా, ఒక సంతృప్తికరమైన ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకోవు. అంతేకాదు, నీ ద్వారా నీ కుటుంబం ఆ యొక్క ఆశీర్వాదాన్ని కోల్పోతుంది అని దేవుడు ఈరోజు హెచ్చరిస్తున్నారు. కాబట్టి దేవుడు ఈరోజు చెప్తున్నారు, ఏమని చెప్తున్నారంటే, నువ్వు పశ్చాత్తాప పడితే దేవుడు నిన్ను విడిచిపెట్టరు. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ విషయంగా నువ్వు అవిధేయత చూపించావు, పాపం ద్వారా, మాట వినకపోవడం ద్వారా, అవిధేయత ద్వారా ఏ విధంగా దేవుడిని దూరంగా ఉన్నావు, ఆ విషయంలో పశ్చాత్తాప పడితే దేవుడు నిన్ను నన్ను విడిచిపెట్టను అని ఈరోజు చెప్తున్నారు. అసలు.